శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? చాలామంది ఎక్కువ మెసేజ్లు, ఎక్కువ ఫోన్లు నాకు అందినవి ఏంటంటే ఆర్థికంగా ఇబ్బందులు. పదే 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 ఫోన్లు చేస్తున్నారు. గురుగారు ఎంత చేసినా కానీ వీలు కావట్లేదు, అనుకున్న స్థాయికి రాలేకపోతున్నాను. కొంతమంది అయితే చాలా ఇబ్బందిగా ఉన్నాం, ఇంటి కిరాయి కూడా కట్టలేని స్థితిలో ఉన్నాము అని చెప్తున్నారు. మనకు ఆర్థిక వనరులు ఎప్పుడైతే తగ్గుతాయో దాన్ని ఒక్కసారి ఎందుకు జరుగుతున్నాయని భౌతికంగా కూడా పరిశీలించాలి. క్రమశిక్షణగా ఉన్నావా లేవా, ఆ క్రమశిక్షణ లోపించిందా అది గమనించుకోవాలి. ప్రతి కా ప్రతి ఒక్క ఆర్థిక విషయానికి నీ స్వగతం చాలా ఉంటుంది, నీ స్వయం కృపరాధం చాలా ఉంటుంది. అది స్వయం కృపరాధం లేకున్నా ఇలా జరుగుతుంది అని అంటే దాన్ని ఆలోచింపజేసుకోవాలి. చాలామందిని చూశాను నేను, అతి తక్కువగా వారి యొక్క ఆదాయం ఉన్నా కానీ హ్యాపీగా, ఆనందంగా, సిస్టమేటిక్గా వాళ్ళు జీవితం గడుపుతూ ఉంటారు, హ్యాపీ. కొంతమందికి లక్షల రూపాయలు వచ్చినా కానీ చేతిలో చిల్లిగవ్వ కూడా ఉండదు, నిత్యం చేయి చాపడమే, అష్టదరిద్రంగా ఎవడు అప్పులు ఇస్తాడని ఎదురు చూడడం, వాటి తీసుకున్న అప్పులను సరిగ్గా కట్టలేకపోవడం, చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికి ప్రధాన ప్రధానంగా ఎవరికైనా ఉంటే కొన్ని సంవత్సరాలు బ్రహ్మాండంగా నడిచి కొన్ని సంవత్సరాలు కింద పడిపోతూ ఉంటారు. ఒక స్థిరమైన ఆర్థిక వనరులు లేకపోవడం. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగ రంగంలో ఉండి కూడా లక్షల రూపాయల జీతం తీసుకుంటూ కూడా చిల్లి గవ్వ లేకుండా బ్రతుకుతున్నారు. మరి వారు వారికి సరిగ్గా క్రమశిక్షణ లేక జరుగుతుందా అంటే కాదు. అనుకోని సమస్యలు వచ్చాయి గురుగారు, వీటికి చాలా ఖర్చు అయింది. నేను ఒక స్థలాన్ని కొన్నాను, అది పోయింది. నేను ఒకరికి డబ్బులు ఇస్తే వారికి మధ్యలో ఉన్నాను, వారు కట్టవలసి వచ్చింది. ఇలాంటి చిత్ర చిత్రమైన విషయాలు మనిషిని ఆర్థికంగా కృంగదీస్తాయి. మరి అలా ఎందుకు జరుగుతుంది, దేనికి జరుగుతుంది, దీన్ని తప్పించుకునే మార్గం లేదా? ఉంది. భగవద్దత్తమైన జ్యోతిష శాస్త్రం నువ్వు ఆర్థికంగా ఎందుకు వెనుకబడ్డావు, ఎందుకు నువ్వు అలాగే ఉండిపోతున్నావు, ఏం చేస్తే సరిపోతావనే పరిష్కార మార్గాన్ని కూడా చూపెట్టింది.
జాతక పరిశీలనలో రెండవ ఇల్లు, లగ్నం నుంచి రెండవ ఇల్లు, అది ధనస్థానం అంటారు, వాక్కు స్థానం అంటారు. ఇకపోతే పదకొండవ ఇల్లు ఏకాదశ స్థానం, అది లాభాన్ని సూచిస్తుంది. ఈ రెండిటిని కనుక సరిగా చూసి అక్కడ గ్రహం సరిగా ఉందా లేదా, అవైతే మారేటివి కాదు, కానీ దశ వచ్చినప్పుడు అవి స్టిమ్యులేట్ అవుతూ ఉంటాయి, దశ రానప్పుడు కుంటుపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా స్థిరంగా మనం ఉండాలంటే మనకు ఎప్పుడు ఇబ్బందులు వస్తాయి ఆ విషయాన్ని తెలుసుకునేది ఉంటే, ఆ ఇబ్బందులను మనం వస్తున్నాయని తెలిసినప్పుడు చేతులు పెట్టి దాన్ని కాపాడుకుంటాం, దైవారాధన చేసుకుంటూ ఉంటాం. కానీ అక్కడ సరైన గ్రహం లేనప్పుడు మీరు ఎంత కష్టపడ్డా కానీ అలాగే బాధపడుతూ ఉంటారు. దానికి పరిష్కార మార్గం తెలుసుకుని ఆ గ్రహాన్ని ఆరాధించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ గ్రహానికి సంబంధించిన రత్నాన్ని ధరించడం మూలంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఆ గ్రహానికి సంబంధించిన దేవతను ఆరాధించడం వల్ల చాలా వస్తాయి. ఇది నిజం. పూరి గుడిసెలో బ్రతికిన వాడు కూడా కోటీశ్వరుడు అనే సందర్భాలు ఎన్నో చూశాము. దానికి కారణం అతను పుట్టగానే ఏవి లేవు, కానీ అతని jatakam స్టిమ్యులేట్ అయింది, అక్కడి నుంచి బాగా పరుగులెట్టాడు. కాబట్టి జాతకంలో రెండవ ఇల్లు పదకొండవ ఇల్లు కనుక పరిశీలన ఖచ్చితంగా చేసి గ్రహదోషాలు ఏమన్నా ఉండేది ఉంటే దానికి కావలసిన పరిష్కార మార్గాన్ని తెలుసుకొని ఆ పరిహారాన్ని చేస్తే నూటికి నూరు పాళ్ళు మీకు ఆర్థికంగా వనరులు ఉంటాయి. లక్ష్మీదేవతను ఆరాధిస్తే లక్ష్మిని ప్రసాదిస్తుంది, కానీ అది నిల్వ కూడా నిలవద్దా? నిత్యం లక్ష్మిని ఆరాధిస్తాం, డబ్బులు వస్తాయి, కానీ అవి వృధా ఖర్చు అయిపోతాయి. ఆమె ఇచ్చింది కరెక్టే, నీ jatakam ప్రకారంగా అవి ఖర్చు అయిపోతాయి, దేనికి పనికి రాకుండా పోతాయి. డబ్బులుండి కూడా ఇల్లు కట్టలేని వాళ్ళు లక్షల మందిని చూశాను నేను. అన్నీ ఉన్నాయి, కానీ వాడి ఇల్లు మాత్రం కాదు సమస్య. కాబట్టి ఈ ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే పెద్ద వ్యాపారులే కానీ చిన్న వ్యాపారులు ఎవరికైనా ఒకటే జ్యోతిష్యం, అందులో తేడా లేదు. ఒక్కసారి మీ జాతకాన్ని నాకు పంపించండి, దాన్ని పరిశీలించి ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది క్షుణ్ణంగా పరిశీలించి చెప్తాను. అప్పుడు కానీ మీ ఆర్థిక వెసులుబాట్లన్నీ బాగా అవుతాయి. ఇకపోతే numerology, ఈ ఆర్థికంగా ఎదగడానికి ప్రధానంగా numerology కూడా చాలా ఉపయోగపడుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ బర్త్ నెంబరు, మీ డెస్టినీ నెంబరు, ఈ మూడు కరెక్ట్గా ఉన్నాయా, దానికి మీ తగిన నేమ్ ఉందా, పేరులో ఒక అక్షరాన్ని మార్చుకొని ఒక కోర్సు ఉంటుంది, ఆ కోర్సు ప్రకారంగా మీరు ఫాలో అయ్యి చేసేది, అది కూడా numerology అద్భుతం, మహా అద్భుతం. ఎంతోమంది జీవితాలు వెలుగులు నింపాము.
కాబట్టి ఈ ఆర్థికంగా బాధపడే బదులు ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసుకొని ఆ గ్రహారాధన చేయండి. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు హ్యాపీ జీవితాన్ని గడుపుతారు. మానసికమైన ప్రశాంతత కూడా లభిస్తుంది. డబ్బులుంటే కదండి అన్నీ మనకు హ్యాపీగా ఉండేది. కొన్ని డబ్బుల వల్ల తీర్చలేమనుకో, కానీ ఎంతైనా కానీ ధనం మూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. ధనం ఉంటే అన్నీ సాధ్యమవుతాయని ఉద్దేశం. గోచారం ఏమున్నదండి? గోచారము, గ్రహ సంచారము, రాశి చక్రంలో గ్రహ సంచారం వల్ల వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది అంతే. సంవత్సరానికి ఒకసారి గురువు కలిసి వస్తాడు, తర్వాత కలిసి రాడు. అప్పుడు బాగుంటుంది, బాగలేదు. అది కాదు, జీవితంలో జరిగే సంఘటనలు శాశ్వతంగా ఉండే ఆలోచనలను, ఆ శాశ్వతంగా ఎదిగే జీవితం కావాలనుకుంటే జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. లోపం ఎక్కడుందో తెలుసుకోవాలి. దాన్ని చేసుకుంటే సరిపోతుంది. లక్షల రూపాయలు వెచ్చించి పూజలు, హోమాలు, క్రతువులు అవన్నీ నేనేం చెప్పను. మీ జాతకంలో ఎక్కడ లోపం ఉంది, దానికి కావాల్సిన గ్రహం ఏమిటి, ఆ గ్రహాన్ని ఎలా మీరు చేసుకోవాలి, ఏ రత్నాన్ని ధరించాలి, ఏ విధంగా అయితే మీకు సరి అవుతుందనే విషయం స్పష్టంగా తెలియజేస్తాను. మీకు మీరే బాగుపడతారు, ఎవరు చేయవలసిన అవసరం లేదు. కొంత స్వయం కృపరాధం వల్ల కూడా మనం వెనుకబడుతూ ఉంటాం. వాటన్నిటినీ తెలుసుకొని ముందడుగు వేయవలసిన అవసరం ఉంటుంది. కొంతమంది అన్నీ ఉంటాయి, ఇంటిని శుభ్రంగా ఉంచుకోరు పాపం. దానివల్ల కూడా లక్ష్మీదేవత అక్కడ నివసించదు. కాబట్టి ఇంత బాధపడే బదులు ఒక మారు మీరు ఒకసారి నా ఫోన్ నెంబర్కు మీ యొక్క దాన్ని పంపించి, డేట్ ఆఫ్ బర్త్ని పంపించి దాన్ని పరిశీలింపజేసుకుంటే నా సలహా వినండి. మీరు అద్భుతంగా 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 రాణిస్తారు. నూటికి నూరు శాతం నా రాణిస్తారని నా నమ్మకం. ఎంతోమందికి ఈ విధంగా సహాయం చేశాను, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. మీరెందుకు ఉండకూడదు? ఉండండి. మీకు ఏదైనా సలహాలు లేదా మీ జాతక సమస్యల పరిష్కారం కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని చేయండి. మీరు ఖచ్చితంగా విజయం లభిస్తుందని భావిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.